మాజీ సీఎం kcr కి మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు సమాచారం. దీంతో కొద్దిసేపట్లో మరో హెల్త్ బులెటిన్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే యశోద ఆసుపత్రికి చేరుకున్న ఎమ్మెల్సీ కవిత తన తండ్రి kcr తో మాట్లాడారు. ఇప్పటికే యశోద ఆసుపత్రిలో kcr సతీమణి శోభ, కుమారుడు కేటీఆర్, అల్లుడు హరీష్ రావు, పలువురు కీలక నేతలున్నారు. మరోవైపు kcr ఆరోగ్యం నిలకడగా ఉందని యశోద ఆసుపత్రి వైద్యులు తెలిపారు. అదేవిధంగా kcr కు షుగర్ లెవెల్స్ కాస్త పెరిగాయని అండ్ ప్రస్తుతం kcr కి సోడియం లెవెల్స్ తగ్గినట్టు తెలిపారు. దీంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్ కి తెచ్చి సోడియం లెవెల్స్ ను పెంచుతున్నట్లు హెల్త్ బులెటిన్ లో పేర్కొన్నారు. నీరసంగా ఉండడంతో నిన్న యశోద ఆసుపత్రిలో చేరారు kcr. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు ఫోన్ ద్వారా అందిస్తారు. సైదులు, kcr ఆరోగ్యానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ప్రస్తుతం అయితే మాజీ ముఖ్యమంత్రి kcr ఆరోగ్యం ఆ, నిలకడగా ఉన్నట్లు కూడా యశోద హాస్పిటల్ వైద్యులు చెప్తున్నారు. అయితే మరి కాసేపట్లో ఆ, మరోసారి kcr ని ఆ, వైద్య పరీక్షలు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఆ, సాయంత్రం కొంత నీరసంగా ఉండడంతో మాజీ ముఖ్యమంత్రి kcr సోమాజిగూడ యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయితే అడ్మిట్ అయిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి kcr కు వైద్య పరీక్షలు నిర్వహించారు. అందులో షుగర్ లెవెల్స్ పెరగడం, సోడియం లెవెల్స్ తగ్గడం గుర్తించారు. అయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడం, సోడియం లెవెల్స్ పెరిగేందుకు నిన్న ఆ రాత్రి మొత్తం హాస్పిటల్లోనే ఉండాల్సిన అవసరం ఉంటుందని వైద్యుల సలహా మేరకు మాజీ ముఖ్యమంత్రి kcr నిన్న యశోద హాస్పిటల్లోనే ఉన్నారు. అయితే ఇప్పుడు అంటే మరి కాసేపట్లో మరోసారి షుగర్ లెవెల్స్ కంట్రోల్ లో ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా సోడియం లెవెల్స్ ఏమైనా పెరిగాయా లేదా అనే దానిపైన కూడా మరోసారి ఆ మాజీ ముఖ్యమంత్రి kcr కు సోమాజిగూడ యశోద హాస్పిటల్ వైద్యులు పరీక్షలు చేస్తారు. చేసిన తర్వాత కండిషన్స్ బట్టి ఆ పదకొండు గంటల సమయంలో లేదంటే పన్నెండు గంటల సమయంలో ఆ kcr ని డిశ్చార్జ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత తన తండ్రి kcr ని కలిసేందుకు సోమాజిగూడ యశోద హాస్పిటల్ కి వచ్చారు. kcr ని పరామర్శించారు. తన తల్లి ఆ శోభమ్మతో కూడా ఎమ్మెల్సీ కవిత భేటీ అయ్యారు. ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్నదని కూడా అడిగి తెలుసుకున్నారు. అయితే గత రెండు రోజుల నుంచి కూడా మాజీ ముఖ్యమంత్రి kcr ఆ ఆయన కొంత నీరసంగా ఉండడం, వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నట్లు కూడా మనకి సమాచారం. దానిలో భాగంగా నిన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి ఆయన నేరుగా ఆ బంజారాహిల్స్ లో ఉన్నటువంటి నందినగర్ నివాసానికి వచ్చారు. అక్కడ కొంత నీరసంగా ఉండడంతో వెంటనే సోమాజిగూడ యశోద హాస్పిటల్లో ఆ అడ్మిట్ అయ్యారు. అయితే అడ్మిట్ అయిన తర్వాత వైద్యులు kcr కు పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆ షుగర్ లెవెల్స్ పెరిగాయని గుర్తించారు. కాబట్టి సో అవి కంట్రోల్ చేసేందుకు నిన్న రాత్రి మొత్తం కూడా హాస్పిటల్లోనే ఉండాల్సిన అవసరం ఉంటుందని kcr కు వైద్యులు చెప్పడంతో నిన్న రాత్రి మొత్తం సోమాజిగూడ యశోద హాస్పిటల్లోనే kcr ఉన్నారు. సో కేటీఆర్ కూడా మరి కాసేపట్లో ఆ kcr ఆరోగ్య పరిస్థితి పైన వైద్యులను అడిగి తెలుసుకుంటారు. నిన్న ఆ రాత్రి అంటే పన్నెండు గంటల వరకు కూడా సోమాజిగూడ యశోద హాస్పిటల్లోనే కేటీఆర్ తో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకులందరూ కూడా అక్కడే ఉన్నారు. సో కాకపోతే ఇప్పుడు ఆ పది గంటలకు మరోసారి kcr హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారని చెప్పేసి కూడా మనకి ఆ సమాచారం అయితే అందుతుంది. అయితే వాస్తవంగా షుగర్ లెవెల్స్ సంబంధించి kcr కి పెరిగాయి కాబట్టి సో అవి కంట్రోల్ అయితే మాత్రం వెంటనే డిశ్చార్జ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. సో అవి ఇప్పుడు మరోసారి ఆ టెస్టులు కూడా చేస్తున్నారు. టెస్టులు అయిపోయిన తర్వాత ఒక గంట పాటు ఆ రెస్ట్ లో ఉన్న తర్వాత రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్స్ బట్టి షుగర్ లెవెల్స్ కంట్రోల్ లో ఉంటే మాత్రం వెంటనే ఆ మాజీ ముఖ్యమంత్రి kcr ని పదకొండు గంటలు లేదంటే పన్నెండు గంటల సమయంలో డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆయన నేరుగా బంజారాహిల్స్ లో ఉన్నటువంటి నందినగర్ నివాసానికి వస్తారు. నందినగర్ నివాసంలోనే ఒక మూడు రోజుల పాటు ఉంటారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల ద్వారా మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే కేటీఆర్ ఆ మరి కాసేపట్లో కూడా సోమాజిగూడ యశోద హాస్పిటల్ కి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ రాత్రి ఆ పన్నెండు గంటల వరకు కూడా తన తండ్రి ఆరోగ్య క్షేమాలు తెలుసుకునేందుకు సోమాజిగూడ యశోద హాస్పిటల్లోనే కేటీఆర్ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత కూడా వెళ్ళింది కాబట్టి సో ఆరోగ్య విషయంలో ఆ నిలకడగా ఉంది, ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నిన్న సోమాజిగూడ యశోద హాస్పిటల్ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. కాబట్టి సో రెండే సమస్యలు, ఒకటి షుగర్ లెవెల్స్ పెరగడం, సోడియం లెవెల్స్ తగ్గడం తప్ప మిగిలినదంతా కూడా కండిషన్స్ బాగున్నాయి. సో ఇబ్బంది ఇబ్బంది ఏం లేదని చెప్పేసి కూడా వైద్యులు చెప్పారు. కాబట్టి సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ప్రకటన అనమాట అది. సో అందుకని సో ఈ రోజు మరి కాసేపట్లోనే ఆ మరోసారి పరీక్షలు నిర్వహించిన తర్వాత kcr కి సో షుగర్ లెవెల్స్ సంబంధించి ఆ కంట్రోల్లో ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి కంట్రోల్లో వస్తే మాత్రం ఇమీడియట్లీ ఆ డిశ్చార్జ్ చేస్తారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత నందినగర్ నివాసానికి వస్తారు. నందినగర్ నివాసంలో రెండు మూడు రోజుల పాటు ఇక్కడే ఉంటారు.
Right
సో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు శ్రేణులందరినీ కూడా kcr కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Saidulu.